ఈ రోజు తిరుపతి పట్టణం ఎమ్మార్పల్లి పంగలూరు సీతమ్మ స్థలంలో పిఎస్ మాల్ శంకుస్థాపన చేయడం జరిగింది. పిఎస్ మాల్ యాజమాన్యం పంగలూరు సీతమ్మ అభివృద్ధి కమిటీ చైర్మన్ పామిడి సత్యనారాయణ గారు, సెక్రటరీ కొండూరి మహేష్ గారు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీటీడీ చైర్మన్ భూమా కరుణాకర్ రెడ్డి గారు, తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు, తిరుపతి పట్టణ మేయర్ డాక్టర్ శిరీష గారు, డిప్యూటీ మేయర్ భూమా అభినయ గారు, పశుపతి గోపీనాథ్ గారు, ప్రత్యేక అతిథులుగా environment ex chairman Gubba Chandrasekhar గారు, Mooramsetti Ramulu ex T T D board member గారు, మువ్వల నరసింహులు గారు, కాణిపాక దేవస్థానం బోర్డు మెంబర్ గారు పాల్గొన్నారు. సందర్భంగా మూరంశెట్టి రాములు గారు మాట్లాడుతూ పెనుగొండ వాసవి కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దినోత్సవం రోజున పెనుగొండలో లడ్డు వేలం వేయడం జరిగింది. అట్టి లడ్డు వేలం పాటలో తేజ యశస్విని, నూనె ప్రకాష్ గారు పాల్గొని వేలం వాటిలో గెలుపొందిన లడ్డూను రాములు గారు టీటీడీ చైర్మన్ భూమా కరుణాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా పామిడి సత్యనారాయణ గారికి అందచేయడం జరిగింది. అట్టి లడ్డూను P S mall convener Konduru Mahesh గారికి పామిడి సత్యనారాయణ గారు అందచేయడం జరిగింది. అలాగే పంగలూరు సీతమ్మకు సంబంధించిన స్థలంలో నుండి సిద్ధరామేశ్వర ఫౌండేషన్ గోశాల మరియు రూముల నిమిత్తము గతంలోనే దాదాపు పన్నెండు వందల గజముల స్థలములను కేటాయించడం జరిగినది. అందుకు కూడా సీతమ్మ ల్యాండ్ సంబంధించిన అభివృద్ధి కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మరియు అట్టి లడ్డూను వచ్చిన అతిథులందరికీ కొండూరు మహేష్ గారు అందరికీ అందచేయడం జరిగింది. ఇది ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటేనే ఇలాగ జరుగుతుందని చెప్పడం జరిగింది.